Janasena పార్టీపై, టీడీపీ పార్టీపై కొంతమంది దుష్ప్రచారానికి దిగబడ్డారు. జగన్ ప్రభుత్వం మారితే గనక ఇప్పుడొచ్చే పథకాలు ఏవి కూడా రావంటూ ఇష్టం వచ్చినట్లుగా pawan kalyan పై మాట్లాడడం అయితే జరిగింది. సో దీంతో pawan kalyan కౌంటర్ అవడం అయితే జరిగింది. ఏపీలో ఏ పథకం ఆగదు, మేము మరింత ఇస్తాం అని చెప్పేసి pawan kalyan చెప్పడం అయితే జరిగింది. జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పడితే పథకాలు ఆపేస్తారంటూ ఏపీ సీఎం వైఎస్ జగన్ తప్పుడు ప్రచారం చేస్తారని జనసేన అధినేత pawan kalyan అంటున్నారు. మరింత సంక్షేమం ఇచ్చేలా జనసేన టీడీపీ వ్యవహరిస్తాయని స్పష్టం చేశారు. ప్రమాదవశాత్తు చనిపోయిన క్రియాశీలక కార్యకర్తల కుటుంబాలకు బీమా చెక్కులు అందించారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడారు. తమ ప్రభుత్వం ఏర్పడ్డాక మరింత ఇస్తామే తప్ప ఏది ఆపబోమని చెప్తున్నారు. డ్వాక్రా రుణాల మాఫీపై అధ్యయనం చేస్తున్నామని చెప్పుకొచ్చారు. డ్వాక్రా రుణాల మాఫీపై టీడీపీతో చర్చిస్తున్నామని చెప్పుకొచ్చారు. మోసం చేసే కంపెనీలకు బ్యాంకులు రుణాలు ఇచ్చి వదిలేస్తున్నాయని మండిపడ్డారు. డ్వాక్రా మహిళలకు ఏ విధంగా రుణమాఫీ చేయాలనే అంశంపై ఆలోచిస్తున్నామని pawan kalyan చెప్పారు. జనసేన టీడీపీ ప్రభుత్వం మరింత సంక్షేమం అందిస్తుందని చెప్పుకొచ్చారు. తాను సొంత డబ్బులను పేదల కోసం ఖర్చు పెడుతున్నానని, అటువంటిది ప్రభుత్వంలోకి వచ్చాక సంక్షేమ పథకాలు ఎలా ఆపుతామని ప్రశ్నించారు. కాగా చనిపోయిన కార్యకర్తల కుటుంబాలకు చెక్కులిచ్చే సందర్భంలో బాధలేస్తుందని, వారికి 5 లక్షల రూపాయలు పెద్ద మొత్తం కాదని, కానీ వారికి కాస్తో కూస్తో చేయూతనిస్తుందని చెప్పుకొచ్చారు. కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేయాలనుకుంటున్నానన్నారు. జనసేనకు మానవతా దృక్పథం ఉందని, అధికారం కూడా తోడైతే ఇంకా బాగుంటుందని చెప్పేసి చెప్పారు జనసేన అధ్యక్షులు pawan kalyan.